ఈ యాక్ట్ రిలేటెడ్ కదా మామూలుగా అదే మీరు ఎట్లా
మీరు అనలేదు సార్. సార్.
వాళ్ళ వైఫ్ వెహికల్ మీద, తర్వాత భరత్ వచ్చి చేసిన అక్కడ చేసిన రోడ్డు మీద చేసిన రాస్తారోకో, రోడ్డు మీద చేసిన డిస్టర్బెన్స్, DSP గారి ఆఫీస్ దగ్గర డిస్టర్బెన్స్ మీద మొత్తం మీద కలిపి 2 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు వితౌట్ పర్మిషన్ లేకుండా నిరసన తెలియజేసినందుకు అది కూడా ఎంసీసీ వయలేషన్ కింద ఆల్రెడీ 30 Indian police act అమల్లో ఉంది. ఏదైనా చేయాలంటే పర్మిషన్ కావాలి, పర్మిషన్ లేకుండా చేయటం నేరంగా కాబట్టి దాని మీద కూడా కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ కూడా దర్యాప్తులో ఉన్నాయి. చట్టం ప్రకారంగా, చట్టంలో ఉన్న దీని ప్రకారంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం మేము.
సార్, భరత్ని ఏమైనా అదుపులో తీసుకున్నాం సార్.
ఇంకా తీసుకోలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు, ఇప్పుడు వరకు కూడా ట్రీట్మెంట్లోనే ఉన్నాడు. అతను తప్పకుండా దాని మీద తను ఏం యాక్షన్ తీసుకోవాలో దాని మీద తీసుకుంటాం.
సార్, బీజేపీ నాయకులు మీతో ఏదో రాజీ ప్రయత్నాలు చేస్తున్నారు.
అంటే మాట్లాడుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు కొన్ని, అవి మేము మా పరిధిలో కాకుండా ఆఫీసర్స్తో కూడా అసలు లేదు, ఛాన్స్ లేదు, దాంట్లో మాత్రం ఛాన్స్ లేదు. మేము వాళ్ళు అడుగుతానికి వస్తారనే నేను ప్రిపేర్ అయి ఉన్నాను. నేను అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పాలి వాళ్ళు, అంతే. దానికోసమే కానీ వాళ్ళని పిలిచింది. నేను కాంప్రమైజ్ అవుతాను కాదు, మీరు నా మీద మోపిన అభియోగాలకి మీరు సమాధానం ఏంది, అది నా ఇది ఫస్ట్ క్వశ్చన్, నా క్వశ్చన్.
సత్యనారాయణ గారు మిమ్మల్ని సస్పెండ్ చేయాలి, మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు సార్.
అంటే దానికి ఒక ఎలక్షన్ ఆఫీసర్స్ ఉంది, ఎలక్షన్ ఆఫెన్స్ పోలీసే కాకుండా ఇది రెవెన్యూ సైడ్ కూడా ఎంక్వైరీ నడిచింది ఈ విషయం మీద. ఎందుకంటే దీంట్లో రెవెన్యూ కంప్లైంట్స్, పోలీసులు కంప్లైంట్ దారులు కాదు. ఆ ఫస్ట్ కేసులో కానీ, సెకండ్ కేసులో కానీ, థర్డ్ కేసులో, 3 కేసుల్లో కూడా రెవెన్యూ ఆఫీషియల్సే కంప్లైంట్స్, పోలీసు వాళ్ళు కంప్లైంట్స్ కాదు. అందువల్ల రెవెన్యూ సైడ్ కూడా ఎంక్వైరీ నడిచింది. రెవెన్యూ సైడ్ కూడా ఒక రిపోర్ట్ అనేది పంపించడం జరిగింది. అందువల్ల నా తప్పు కానీ నా డిపార్ట్మెంట్ తప్పు కానీ ఏదైనా ఉంటే చక్కగా దాంట్లో యాక్షన్ తీసుకుంటారు.